హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే అమ్మ వాళ్ళు మైసిగండి టెంపుల్కి వెళ్దాము బెటర్ రండి అని అంటే అందరం కలిసి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాము. తీజ్ సెలబ్రేట్ ఉండే అదే రోజు మాకు, కానీ తీసుకుండకుండా మేము మమ్మీ వాళ్ళతోటి అందరం, అక్క పెద్దక్క వాళ్ళ ఫ్యామిలీ, చిన్నక్క వాళ్ళ ఫ్యామిలీ అండ్ వాళ్ళ అత్తగారు వాళ్ళ ఫ్యామిలీ అందరూ వస్తున్నారనమాట.
నా కూడా తిప్పింది.
సో అందుకోసం అని చెప్పేసి అందరం కలిసి వెళ్తే అదొక హ్యాపీనెస్ కదా. మమ్మీ వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి చెప్తున్నారు, కానీ మాకు అసలు
దా డాడీ మళ్ళా.
ఏ అద్దాలు వెనక గ్లాసులు ఉంటాయి కార్లు.
తీజ్ ఉంది కదా మమ్మీ వస్తామో రామో అని అనుకుంటా అన్నాను అనమాట. కానీ లాస్ట్కి అయితే అటు తీజ్ వర్షం బాగా పడుతుందని చెప్పేసి గ్రాండ్గా అయితే ఏం సెలబ్రేట్ చేయలేదు.
అది నాకు కనపడవు గ్లాసులు, వెనక కార్లు ఉన్నాయి బండి వెళ్తాయి.
సో అందుకోసం అని చెప్పేసి మమ్మీ వాళ్ళతో వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే వెళ్తున్నాము.
డాడీ కూడా వచ్చేసింది.
ఇక్కడ అందరం అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. మార్నింగ్ త్రీ త్రీకి వెళ్దాం అనుకున్నాము, కానీ ఆల్మోస్ట్ అందరం లేచి రెడీ అయ్యేసరికి మాకు అప్పటికే చాలా టైం పట్టేసింది. తర్వాత ఇక్కడైతే ఇగోండి ఆ అమ్మ వాళ్ళు మొక్కు గొర్రెను కోస్తా అని మొక్కుకున్నారంట.
బావా డ్రెస్
సో మనకి హైదరాబాద్ దాటినాక శ్రీశైలం వెళ్ళే రూట్లో కడ్తల్ దగ్గర మైసిగండి టెంపుల్ ఉంటుంది.
నాన్న ఎందుకు చేసి
సో అక్కడైతే ఇగోండి సామాన్ అవి ఇవన్నీ అయితే మొత్తం వెనక తీసుకొని వెళ్తున్నాము. వంట చేయడానికి కూడా గ్యాస్ సిలిండర్ అయితే స్టవ్ తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వెనుక మా ఆయన కూర్చొని గొర్రె పిల్లని పట్టుకొని ఉన్నాడు. ఖుషి కూడా అక్కడ వెనుకనే ఉంది.
దారి మధ్యలో అయితే కోడిని తీసుకుంటున్నాం ఇక్కడ.
ఆ తర్వాత జోడిగా కట్ చేయాలన్నమాట అక్కడ ఏదైనా కానీ.
సిక్స్ ఎంత మమ్మీ?
గొర్రె తీసుకున్నాక కోడి తీసుకోవడం మర్చిపోయినాము.
ఆరు వందల ఏడు వందల యాభైకి కేజీ అంట ఒక్క కోడికి.
అందుకోసం అని చెప్పేసి మనకి టెంపుల్కి వెళ్ళే దగ్గరలో కోడిని అమ్ముతూ ఉంటే కనిపిస్తే అక్కడైతే కోడిని తీసేసుకున్నాం అనమాట.
ఇదిగోండి. ఖుషి అయితే వస్తూ వస్తూ మొత్తం వామిట్ చేసుకుంది.
ఖుషి అయితే ఫుల్ వామిట్స్ చేసుకుంది.
డ్రెస్ అంతా వామిట్ చేసుకున్న డ్రెస్ తీసేసి ఇదిగోండి వాళ్ళ పాప టీ షర్ట్ వేసుకుంది అనమాట.
డ్రెస్ అయితే ఫస్ట్ నేను వేరే వేయించిన, చూసిర్రు కదా స్టార్టింగ్లో. ఇక వామిట్ చేసుకునేసరికి ఈయన ఏం చేసిండు, టీ షర్ట్ ఉంటుంది కదా, ఆయన టీ షర్ట్ని ఖుషికి వేయించేసి
తమ్ముడు కూడా దారి మధ్యలో కలిసిండు. ఆ, ఈడ కోడిని కూడా తీసుకున్నాం.
ఇక షార్ట్ లాగా చేసేసారు అనమాట. ఎందుకు వేరే డ్రెస్ ఇద్దాం కదా అంటే వద్దొద్దు, ఇంకొకటే ఉంది కదా డ్రెస్, మళ్ళీ వామిట్ చేసుకుంటే పాడైపోతుంది, టీ షర్ట్ అయితే ఉండని అని చెప్పేసి అయితే ఇక్కడ టీ షర్ట్ వేయించినాము.
కానీ జాబ్ ఉన్నదా? అయితే మధ్యలో రూమ్ లో తీసుకున్నాం అనమాట టిఫిన్. టిఫిన్ తీసుకొని ఖుషికి అయితే ఈయన తినిపిస్తున్నాడు వెనుక.
తమ్ముడు అయితే మాకు హైదరాబాద్ రూట్కి వెళ్ళ ఏమంటారు నీకు మేడ్చల్ ఎక్స్ రోడ్ దగ్గరికి అయితే తమ్ముడు వచ్చి ఎక్కేసిన షామీర్పేట దగ్గర.
గొర్రె అండ్ కోడి. ఖుషి ఏమో వాటిని చూసుకుంటే వెనకనే కూర్చుంటాను. అక్క చిన్నక్క పెద్దక్క అండ్ వాళ్ళ ఫ్యామిలీ అత్తగారు వాళ్ళు అయితే ముందు రెండు కార్లలో వెళ్ళిపోయినారు.
తర్వాత ఇక తమ్ముని కూడా పికప్ చేసుకొని అయితే అందరం వెళ్ళిపోతూ ఉన్నాము. ఇదిగోండి వే చూసిరా, మాకు స్టార్ట్ నైట్ స్టార్ట్ అయినప్పటి నుంచి వర్షం పడుతూనే ఉందన్నమాట.
మేము వెనక కార్లో వెళ్తున్నాము. మేమైతే
అప్పటి నుంచి ఇక ఇటు అక్కడే ఫుల్ పడుతుందేమో అనుకున్నాం, కానీ మా అదృష్టం ఏంటంటే అంత ఎక్కువ ఏం పడలేదు, చిన్న చిన్న చినుకులే పడ్డాయి.
చెల్లె నేను ఇక్కడ
ఫైనల్లీ అయితే ఇగోండి ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. మనం టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ వెహికల్లే ఉండి చేస్తారనమాట ఇక్కడ. అటు ఇటు మనం ఏమనుకున్నాం నార్మల్గా దిగి గుడి చుట్టూ అక్కడ ప్రదక్షిణలు చేస్తాం కదా, అక్కడ అట్లా చేయరు. ఆ వెహికల్లోనే ఉండి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఒక రౌండ్ వేసుకొని వస్తారనమాట. సో ఇప్పుడు అదే మనం గుడి పక్క నుంచి అయితే వెళ్తున్నాము. ఇటు సైడ్ అయితే గుడి ఉంది. మనకంటే ముందు కూడా వెహికల్స్ కొన్ని వెళ్తూ ఉన్నాయి చూడండి. కానీ ఇక్కడ వచ్చి ఈ అమ్మవారిని మొక్కుకున్న కోరుకున్న కోరికలు అయితే ఏవైనా కానీ ఖచ్చితంగా నెరవేరుతాయంట. మా మమ్మీ మూడు కోరికలు కోరుకుంది, అవన్నీ నెరవేరినాయి. మా పెద్దక్క వాళ్ళు కూడా కోరిక కోరుకున్నారంట, సో అందుకోసమే నెరవేరింది.
అందుకోసం అని చెప్పేసి వచ్చి మొక్క అయితే అమ్మ వాళ్ళు గొర్రెపోతుని కోస్తా అనుకున్నారు. సో అమ్మ వాళ్ళు మొక్కు తీర్చుకోవడానికి వస్తున్నారు, అంటే గొర్రెపోతుని ఇస్తామని చెప్పేసి. తర్వాత ఇక్కడ పెద్దక్క వాళ్ళు కూడా సేమ్, వాళ్ళు కూడా వాళ్ళ అత్త వాళ్ళ ఫ్యామిలీ తోటి కోడళ్ళ ఫ్యామిలీ తోటి అయితే అందరు కలిసి వస్తున్నారు. ఇక్కడ గుడి అయితే చాలా చుట్టూ పెద్ద ప్రాంగణం ఉంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడైతే మనం కాకుల్ని ఈ మధ్యలో అయితే ఎక్కడ చూడట్లేదు, కానీ ఇక్కడైతే కాకులు చాలా ఉన్నాయి. ఇదిగోండి హనీ వచ్చేసింది. ఇటు సైడ్ అయితే మనం ఇక అక్క వాళ్ళు వచ్చేసారు మాకంటే ముందే. వాళ్ళు వేరే ప్లేస్ నుంచి, వాళ్ళు హన్మకొండ నుంచి వచ్చారు, మేము జగిత్యాల నుంచి వచ్చినాము. చిన్న అక్క ఉన్న చిన్న వాళ్ళు నైటే వెళ్ళిపోయారు అనమాట. అక్క వాళ్ళు వాళ్ళ చిన్న అక్క వాళ్ళ కార్లు వచ్చారు. అక్క వాళ్ళ అత్త అత్తగారులేమో వాళ్ళ విలేజ్ నుంచి వచ్చేసారు అనమాట, హుస్నాబాద్ నుంచి. ఇక మేమైతే వచ్చేసినాక ఇక ఖుషి హనీ హనీ చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. తర్వాత ఇక ఇక్కడ అక్క వాళ్ళు అయితే రూమ్ తీసేసుకున్నారు. రూమ్లో నుంచి అయితే సారీ రూమ్లో అన్ని సామాన్ పెట్టేసుకోవాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి మొత్తం ఇది చేస్తున్నాం. ఇదిగోండి కుట్టి అయితే ఎక్కడున్నా సరే ఫోను ఫోన్ చూసుకుంటూనే ఉన్నారనమాట. ఖుషికి అయితే ఇక డ్రెస్ చేంజ్ చేపిద్దామని చెప్పేసి టీ షర్ట్ అయితే తీసేసి డ్రెస్ చేంజ్ చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఆ వామిట్ చేయడం ఏంటో కానీ తర్వాత ఇక లాస్ట్కి వామిట్ సిరప్ తాగించినాక కొంచెం తక్కువైంది. బంటిని చూసిరా, హాయ్ బంటి అంటే హాయ్ అంటున్నాడు. ఇక అక్క వాళ్ళు ఎక్కడెక్కడ అని చూస్తూ ఉంటే ఇక తర్వాత చూసేసరికి పక్క స్టెప్స్ దగ్గర కూర్చొని చాలా ఎమోషనల్ అయిపోతుంది అక్క. ఇక అందరం కలిసి వచ్చేసరికి ఫుల్ ఎమోషనల్ అయిపోయింది అనమాట. ఏడవకక్క అన్నా కానీ ఏడుస్తూ ఉంది. ఏం అందరిది మ్యాచింగ్ మ్యాచింగ్ రెడ్ రెడ్ అక్క. ఇగోండి ఏంటిది, అవును మన ఇద్దరిది సేమ్ శారీస్. ఏ చిట్టి నీ దేంట్లో కలిసింది మరి? అగో అలా ముగ్గురు అక్క చెల్లెళ్ళ రెడ్ రెడ్డే, రెడ్ ఫ్రాక్ వేసుకొచ్చినా అది మొత్తం కక్కేసింది. అబ్బా మామని ఇప్పుడు చూసినావా బంటి?
బాగా అల్లరి చేస్తున్నావు, బాగా అల్లరి చేస్తున్నావు, నువ్వు బాగా అల్లరి చేస్తున్నావు.
ఖుషి నువ్వు అద్దట పాపకి.
నువ్వు స్కూల్కి వెళ్తలేవు, బ్రష్ చేస్తలేవు, స్కూల్కి వెళ్తాను కానీ బ్రష్ చేస్తలేవు.
వెళ్తలేవా? ఏమైంది?
నువ్వు పవన్ ఇది కుంకుమ లాయకు భరో భర్నాకో.
ఇంగో ఇక్కడైతే కళ్ళు తీసుకుంటారు అనమాట. ఇగోండి అండ్ ఇగో ఇక్కడనే మేకనికి వస్తున్నారు. ఇగో పెద్దక్క మమ్మీ. ఏంటి డాడీ ఏం అవసరం లేదు, ఇక్కడనే తీసుకుని వెళ్ళు. అది నువ్వు నువ్వు వెళ్ళవా? అరే వాటర్ పోయాలి కదా.
అక్కడ పోయడానికి కళ్ళు పోస్తున్నారు కదా.
ఇయ్యవా కొబ్బరికాయ అది ఇచ్చేయి, చేతిలో పట్టుకున్నా మర్చిపోయినావా?
ఆ డాడీ తెస్తున్నా మాగు. సోను వెళ్ళు, నడు వెళ్దాం పదండి కదా. ఏ రండి కదా. మొక్కుతున్నారు. ఏ కింద సీసా ఉంది మమ్మీ, అది బీర్ సీసా కుచ్చుకుంటుంది. ఇక్కడైతే ఇగోండి మొక్కుతున్నారనమాట యాటని ఇక్కడ మొక్కుతున్నారు. జోడితోటి కొయ్యాలి. జట్టు అయితే తీసుకోవట్లేదు, ఒక మేక గొర్రెపోతు అయితే తీసుకుంది, ఇంకోటి అయితే తీసుకోవట్లేదు అనమాట. ఇవ్వండి ఇక్కడ ఇదిగోండి టెంపుల్ అయితే అదే అనమాట. టెంపుల్కి ముందు ఇవన్నీ వెహికల్స్ ఇక్కడ మొత్తం ఇక్కడనే ఫస్ట్ ఇక్కడనే ఇది చేస్తారు. మొక్కు మాత్రం ఇక్కడనే మొక్కుతారనమాట. మమ్మీ కొబ్బరికాయ కొట్టేస్తుంది అమ్మవారు. ఎంత చేసినా అని ఇంకా జత అయితే తీసుకోవట్లే అనమాట. మొక్కుతున్నారు డాడీ వాళ్ళు.
రూమ్ తీసుకున్నాం అనమాట. రూమ్ చూసిర్రా ఎంత పెద్దగా ఉంది, హాల్ లాగా మొత్తం. అని కొట్టి బండి వాళ్ళు అయితే మొత్తం ఆడుకోవడానికే సరిపోతున్నారు. ఖుషి ఉన్న బండి అయితే మొత్తం ఆడుకుంటున్నారు అన్నమాట. వాళ్ళు బయట ఇక్కడైతే రెండు మేకలు కోసినాం కదా, అవి అయితే కట్ చేస్తున్నారు. ఇవ్వండి ఇవ్వండి. ఇటు సైడ్ అయితే వంట చేసుకోవడానికి ఉందన్నమాట స్పేస్. సో వంట కోసం అని చూస్తున్నారు. అక్కడనైతే ఇక్కడ బెల్లమన్నం వండిస్తుంది. అగోండి బాగా ఎట్లా అనిపిస్తుంది టెంపుల్? ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళలేం కదా, టెంపుల్ లోపల వెళ్ళినాక చెప్పు ఎట్లుందనేది. వ్యూ చూడు ఎంత బాగుంది గ్రీనరీగా. పిల్లలకు వచ్చిన వాళ్ళకి ఆడుకోవడానికి ఏమో అదేమంటారు ట్రైన్ లాగా పెట్టిరు.
ఫ్రీగానేనా?
ఫ్రీ ఫ్రీగా పెడతారు ఆడ,
ఏమో మరి నీ కొరకే మరి
నీకోసం నా కోసమే పెడతారు ఫ్రీగా. అగో అటు సైడ్ వంట కోసం ఏమో వేస్తారు గోల గోల. అగోండి మామయ్య ఉన్న పెద్ద బావ అయితే బియ్యం కొలుస్తున్నారు, అందరికి సరిపోతుందా లేదా అని. జంట కోడి వస్తాం కదా, కోడి చికెన్ అయితే వేస్తుంది. అయ్యో బెల్లం అన్నం అయితే రెడీ. ఇక్కడ అమ్మవారికి మన అక్క దీన్ని తెలుగులో ఏమంటారు అక్క? దీన్ని తెలుగులో ఏమంటారు?
ఏంటిది?
దీన్ని తెలుగులో ఏమంటారు?
దీని కార్జం.
కార్యం కార్యం అంటారట. దాన్ని అయితే కాల్చి తీసుకొని వెళ్ళాలన్నమాట. అక్క అక్కడ పెట్టేసే. కళ్ళు మండుతున్నాయా? వేగ్ అయిపోయింది. ఇగోండి నిప్పల మీదనైతే కాజాన్ని కాలుస్తున్నారనమాట మా చిన్న మామయ్య. ఇగోండి పొగతోటి కళ్ళు అయితే చాలా మండుతున్నాయి. ఇగోండి అక్క వాళ్ళు అయితే వంట చేస్తున్నారు, అత్తమ్మ. చికెన్ బెల్లమన్నం అయితే రెడీ అయిపోయింది. మటన్ అయితే అక్కడ కట్ చేసేస్తున్నారు మా చిన్న తమ్మ, మమ్మీ వాళ్ళ చిన్న తమ్ముని వైఫ్ అనమాట. అబ్బా స్టవ్లు ఇంటి దగ్గర నుంచే సిలిండర్లు, చిన్న సిలిండర్ స్టవ్లు అన్నీ ఇంటికాడ నుంచే పట్టుకొచ్చుకున్నాము. ఇక్కడనేమో ఇక్కడికి వచ్చినాక కూడా వీళ్ళ దగ్గర పెద్ద స్టవ్ అవైలబుల్ ఉందట. అవన్నీ బావాళ్ళు అయితే వంట చేయడానికి రెడీ. మా పెద్ద బావ వాళ్ళ అన్న అయితే వంట చేయడంలో సూపర్ చేస్తారనమాట. ఏంటిది? అదిగోండి ఫంక్షన్ హాల్కి వచ్చినట్టుంది. అరే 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 ఖుషి బా బంటి ఇప్పుడు అంపాడతారు ఎవరన్నా? చెల్లేది అగ్గో.
ఖుషి నువ్వు కూడా అట్లా వెళ్ళు. బా అల్లరి అల్లరి. వంటనైతే చేస్తున్నారు. వంట చేసేది ఒకళ్ళు అయితే చూసేదే వంద మంది ఉన్నట్టుంది. అన్నదమ్ములు ఇద్దరు వండు
పైసలు వస్తున్నాయా?
నలభీమ పాకం వండుతున్నట్టు వండుతున్నారు ఈడ.
ప్రిన్స్ మనదే కదా ప్రిన్స్.
ప్రిన్స్ మనదే.
మరి అదే మరి నేను
ఏది మరి నువ్వు చూడట్లే చూడు.
వస్తలేదు, నెట్ వస్తలేదు, ఏం చేయాలి?
మటన్ ఇక్కడ ఖుషి కోసం అయితే పాలు విడిగా తీసుకుందామంటే దొరకట్లేదు. సో అందుకోసం అని చెప్పేసి పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చిన. తీసుకొచ్చి దాన్ని అదే జగ్గులో వేడి చేసి చల్లారుస్తున్నా అనమాట. అన్నం తినట్లేదు, అందుకోసమని ఆ పాలు అయితే స్వేర్గా ఉండాలని ఒక పెద్ద పాల ప్యాకెట్ తీసుకొచ్చేసి అయితే వేడి చేసి ఇక్కడ చల్లారుస్తున్నా. చూడండి ఇక్కడైతే అమ్మవారికి తీసుకెళ్ళే నైవేద్యం ఉంటుంది కదా, ఆ నైవేద్యాన్ని అయితే వంట చేసినాక అన్నీ తీసుకెళ్ళాలి. సో ఆ ప్లేట్ని అయితే రెడీ చేస్తున్నారు. ఇదిగోండి అత్తమ్మ వేస్తుంది. డాడీ డాడీ వాళ్ళ ఫ్రెండ్ వచ్చిరనమాట, అక్క వాళ్ళ మామయ్య. అదిగోండి ఇగోండి మొత్తానికి అయితే వంట అయిపోయింది. ఇగో అక్క వాళ్ళు ఉన్నారు అయితే టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. గాలి వర్షం ఒకసైడ్ అయితే వస్తుంది. ఇగోండి
మీ మమ్మీతో ఉండు మాతను
మా గ్యాంగ్ చూసిరా, అంత కొడితే ఒక నలభై యాభై దాకా ఉంటాం అందరం కలిసి. అవును లేడీస్ గ్యాంగ్ ఒక సైడ్.
ఏ అట్లా క్యా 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 కదా మన
మాదేవుడేడే
రండి రండి.
బండి ఏడి వాడు బంటిగాడు మాదేవుడు వాడేడి అనుకున్నా పరా కదా పరా కదా అగో హను
ఓకే డాడీ ఆగు కదా ఒక్క నిమిషం.
ఇట్లాను మా దేవుడు అంటలేడు.
అక్కడ చూడు టికెట్ తీసుకోవాలా.
ఇటు రా, ఇటు చూడు సోను, నీకు గంట కొట్టి పియాలా, ఎత్తుకోపో మామ, కొట్టి. గుడి లోపల ఇదైతే మనకి ప్రదర్శన చేయడానికి అనమాట. ఇట్లా స్పెషల్ దర్శనం చేసే వాళ్ళు ఇట్లా వెళ్ళాలి డైరెక్ట్, మిగతా వాళ్ళేమో ఇట్లా వెళ్తున్నారు చూడండి. ఇదిగోండి
ఇగో ఇది టెంపుల్ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. లోపల చూడండి, ఇదే అమ్మవారి విగ్రహము. మనకి లోపలైతే వీడియో తీయడానికి అలో లేదు, ఫోన్ లాగేసుకుంటున్నాను. నేనైతే తెలియకుండా వీడియో తీసేసుకున్నా. ఇందాక మనం తీసుకెళ్ళినాం కదా కార్యం, అదేంటి నిప్పల మీద వేయించాలి.
ఖుషి సిటీ కార్డ్ సిటీ
వేయించి తర్వాత అన్నమును వండిన కూరలు అవన్నీ తీసి ఒక పళ్ళెంలో అమర్చి తర్వాత జాకెట్ కనుము అంటారు కదా, కనుములును తువాల అవన్నీ కలిపి తీసుకొని వెళ్ళాలన్నమాట. అక్కడ సమర్పిస్తే లోపల వాళ్ళన్నీ తీసేసుకొని మనకి కొంచెం తిరిగి ఇచ్చేస్తారు. సగం తీసుకొని సగం మనకి ఇస్తారనమాట. ఆ తర్వాత అమ్మవారిని దర్శించుకొని బయటకు వచ్చే మూమెంట్లో చుట్టూ ఇది గుడి ప్రాంగణం లోపల అనమాట.
లోపల అమ్మవారి గుడి అయితే ఇగోండి.
గుడికి ఇది పుట్ట పైన వెలిసిందని అంటారు.
ఇటు చూడండి, ఏ సోను ఇటు చూడు, హే ఇటు చూడు, హలో
పుట్ట ఇయర్ ఇయర్కి ఇంకా పెరుగుతూనే ఉంది. మీకు అది తర్వాత చూస్తారు చూడండి.
ఖుషి కుట్టి కుట్టి ఇటు చూడు, కుట్టి ఇటు చూడు. దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిపోయినాక ఇగోండి బయట బ్యాక్ సైడ్ చూసిరా మొత్తం పుట్టతోటి ఉందన్నమాట.
ఇక్కడ మీకు పైన కనిపిస్తుంది చూసిరా, అదంతా పుట్ట అన్నమాట.
ఏ
ఇంకా పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదు. అది రోజు రోజుకి కొంచెం పెరుగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. మేము ఆ ఫైవ్ years అవుతుంది టెంపుల్కి వెళ్ళేసి వచ్చి. ఇప్పుడు వెళ్ళినాం అనమాట. మళ్ళీ చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారిని దర్శించుకుంటే మనసు అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. కోరుకున్న కోరికలు నెరవేరుతాయి కాబట్టి మళ్ళీ మొక్కుకొని వచ్చేసినాము. ఇగోండి మధ్యలో చెట్టు కూడా ఉంటుంది. చెట్టు మధ్యలోనే పుట్ట, అక్కడ లోపలనే అమ్మవారు ఉంటారు అనమాట. బ్యాక్ సైడ్ నుంచి మనకి అంతా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. దర్శనం చేసుకొని ఇక మొత్తానికి అయితే బయటకు వచ్చేస్తున్నాము. అక్కడక్కడ ఇక ఫొటోస్ దిగుతున్నాం. తమ్ముడు అంటున్నాడు పదాక్క తొందర వెళ్దాం ఆకలి అవుతుంది అంటున్నాడు. అప్పటికే ఆల్మోస్ట్ త్రీ థర్టీ అయిందనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఆ తర్వాత ఇగోండి ఇట్లా మనం దర్శనం చేసుకొని వెనక సైడ్ నుంచి రావడం, అంటే మనకి ఇక్కడ లోపల ప్రదర్శనలు చేయడానికి ఉండదు కదా, అందుకోసం అని చెప్పేసి అయితే గుడి వెనుక నుంచి అయితే వచ్చేస్తాము. తర్వాత ఇక్కడ అమ్మవారి చీరలు మనకు అక్కడ అమ్ముతారనమాట. చాలామంది తీసుకుంటారు అక్కడ అమ్మవారి గాజులు, చీరలు.
ఇదే అండి అమ్మవారి గుడి. చూసిర్రా
అండ్ అక్కడ మనం కొన్ని గాజులు తీసుకొని అక్కడ చెట్టు కూడా కట్టేస్తారనమాట. ఎవరికైనా సంతానం కలగకపోయినా కానీ చాలామందికి సంతానం కూడా కలుగుతుందంట.
సైడ్లో కూడా మమ్మల్ని తీయ
ఆ?
ఇందాక అక్కడ తీయలే టెంపుల్ ముందు.
దిగాలి. ఇటు ఇటు ఇటు. చలో, పెద్ద మనిషి చడ చదే కావాలి దాది చడ్.
ఇక్కడ మా పెద్దత్తయ్య అండ్ మా పెద్దత్తయ్య వాళ్ళ మమ్మీ అండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళు కూడా వచ్చేసారు అనమాట. అగో మా డాన్ సందీప్ హాయ్. ఇవ్వండి తినడానికైతే ఇక్కడ రెడీ అనమాట. ఇక తినడం ఒకటే ఆలస్యము.
ఓకే బాగా జరుపు. వేయలే వేయలే వేస్తా. ఫోన్ కొంచెమే చాలు. బా స్మైలీ.
సరే సరే
ఇది
ఓకే మామ బాయ్. ఇదంతా క్లబ్ అయితే ఇస్తున్నా. బాయ్ బాయ్ ఖుషి బాయ్ చెప్పు అమ్మమ్మ నానమ్మ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు బంటే బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్
రైట్ బాబాయ్, రైట్.
బాయ్ బాయ్. ఢీలో ఢీలో జా.
డీలో జామ్.
ఓకే.
అనేది జాగ్రత్త, మెల్లగా.
ఏ బబ్లు మెల్లగా పడతాం.
ఫోన్ చేయి చేరుకున్నాక.
అనిల్ మెల్ల మెల్ల, బాయ్.
ఫోన్ చేయి.
రీచ్ అయినాక ఫోన్ చేయి.
మీరు కూడా సామాన్ పెట్టుకుని.
మాదేం లేదు, పెట్టేసిన.
అన్నీ ఎక్కేసి.
మన అన్నీ ఎక్కేసినాయి, మనం తప్ప. హ్యాండ్ బ్యాగ్ ఒక పిన్ని తీసుకెళ్ళింది.
అన్నీ అయిపోయినాయి ఇక.
మన అన్నీ అయిపోయినాయి. మామయ్య జాగ్రత్త, ఫోన్ చేయండి.
ఫోటో ఫోన్ కలుపు బోలుని కానీ.
మన భూలేడ్చేని.
సరే సరే మమ్మీ, లర్స్ రక్ లర్స్ రక్ మమ్మీ జరుగు. ఏ అనిల్ ఢీలో జో. సరే కా, సరే బచ్చ, ఖాదే ఖాదే.
బాయ్ అక్క.
సరే మరి బాయ్, జాగ్రత్త, బాయ్ బాయ్. బాయ్ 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 చెప్పండి. ఏ స్లోగా, సరే సరే, మెల్లిగా మెల్లిగా.
జాగ్రత్తలు.
Okay మరి bye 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 అటు బాయ్ చెప్పే. Okay bye అమ్మ, నడండి ఇక మనం కూడా బయలుదేరదాం.
బండి కానీ పట్టుకొని పోతున్నా మరి.
నడు నడు. అయ్యో మా పెద్ద బాగా ఫుల్. చలో చలో ఇక పోడే, చినుకులు పడుతున్నాయి. ఖుషి రాదట, అగో రాదట.
మెల్లగా.
అయ్యి చలో చలో ఇక. అయ్యో దీన్ని ఎత్తుకో, ఖుషిని ఎత్తుకో. చలో చలో. ఎక్కడోళ్ళకి దర్శనం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, తిండి అయిపోయింది. అందరం అయితే ఎక్కడ వాళ్ళు అక్కడ ప్యాక్ అయిపోతున్నాం. మా వెహికల్ అక్కడ ఉంది, ఇది పెద్ద బావ వాళ్ళ వెహికల్, అది ఏమో చిన్న బావ వాళ్ళ వెహికల్. అందరు వెయిటింగ్ ఇక వెళ్ళడానికి, ఇంకా రావట్లేదు.
అయితే
బాయ్ బండి, బాయ్.
బాయ్.
మామ కుమ్మ ఇచ్చే. బాయ్.
నాకైతే ఇయ్యాడట. నాకు నాకు ఇయ్యాడట.
బాబాయ్కి బాబాయ్కి ఇవ్వా. అయ్యా బాబాయ్ ఏమన్నాడు నిన్ను? బాబాయ్ అంటే ఇష్టం లేదా నీకు?
బాబాయ్ కొరికిండు నాకు. నాకు కొరికిండు బాబాయ్.
బాబాయ్కి డాడీ
ఉమ్మాయి ఉమ్మాయి నాకు ఉమ్మాయి నాకు ఉమ్మాయి నాకు ఉమ్మాయి
అక్క.
అయ్యాడట.
నాకు ఉమ్మాయి.
ఏ కొరకు కొద్దు
అయిపోయింది.
అని అయ్యా పాప దగ్గరికి రా ఖుషి.
చక్కగానే ఉంటుంది. నీతో పాటు వస్తుంది. స్కూల్కి తీసుకెళ్తావా నీతో పాటు?
ఆహా కాదు, కారు పోదామని చెప్పేసి అంటుంది. కుట్టి చెల్లెని కూడా రేపు స్కూల్కి తీసుకపో మరి నువ్వు, సరేనా?
కారు పోదామా? చి, కుట్టి తీసుకోపోదు, అనే తీసుకెళ్తుంది.
రాదంట చెల్లె మాతోటి రాదట. ఆ దుద్దు డబ్బా పట్టుకపోండి స్కూల్కి ఇక.
కుట్టి నన్నే స్కూల్కి పంపించది.
అవును మీ మమ్మీ కదా కుట్టి కుట్టి
కుట్టి మమ్మీ నన్ను స్కూల్కి పంపిస్తున్నా నువ్వు? నువ్వే పంపిస్తలేవు, నువ్వే పంపిస్తలేవు.
బొజ్జొత్తకే అంత కక్కేస్తాడు.
బాబాయ్
పెద్ద
నువ్వు పంపిస్తా నువ్వు పంపిస్తా పంపిస్తా అని మీ బాబాయ్ని.
బాబాయ్
ఫైనల్ అయితే ఇంటికి వచ్చేసినాము. ఇగోండి ఫైనల్లీ అయితే ఇంటికైతే వచ్చేసినాము. ఇగోండి లగేజ్ అంతా చదువుతున్నాం అనమాట. ఎంత అవుతుంది టైం? ఇగోండి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీకి స్టార్ట్ అయితే. ఇగోండి వెహికల్ అంకుల్ కూడా హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇదిగోండి ఖుషి పడుకుంది, పడుకునే ఉందన్నమాట. పాల డబ్బా రెడీగా వేసుకొని అయితే వెళ్తున్నా. ఇగో కానీ ఎలా పడుకో. ఫైనల్లీ ఇదే అయితే వీడియో అండి. సేఫ్గా అయితే ఇంటికైతే రీచ్ అయిపోయినాము అందరం. అక్క వాళ్ళ అటు నుంచి అటు హన్మకొండ వెళ్ళిపోయినారనమాట. చిన్నక్క బా చిన్నక్క వాళ్ళ కార్లో. చిన్న బావ కూడా అటే ఉన్నారు, రాలేదు. చిన్నక్క అయితే మాతో వచ్చేసింది. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.